ఈ మధ్యనే ఒక సినిమా చూస్తున్నాను. సినిమా మధ్యలో ఒక చిన్న డైలాగ్ అయింది. అది నా బ్రెయిన్‌కి చాలా గట్టిగా స్ట్రైక్ అయింది. ఆ డైలాగ్ ఏంటంటే,
You want to be great? You need to sacrifice. And the more painful the sacrifice, the greater you'll be.
అయితే సమస్య ఎప్పుడొస్తుంది? మన కెరియర్‌లో గాని, రిలేషన్‌లో గాని మనం ఎప్పుడు గ్రేట్‌గా అవ్వాలి అనుకుంటామో అప్పుడే వస్తుంది. కానీ వితౌట్ సాక్రిఫైసింగ్ అది సాధ్యమవుతుందంటారా? అయితే చాలా గొప్ప గొప్ప వాళ్ళ గురించి లేదా చాలా పెద్ద వాళ్ళ గురించి ఎవరినైతే మనం ఇన్‌స్పైర్‌గా తీసుకుంటామో వాళ్ళ విషయాలను తెలుసుకున్నప్పుడు ఒక కామన్ పాయింట్ అయితే ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఉంది. లైఫ్ ఒక స్టేజ్‌కొచ్చేసరికి మనం తప్పకుండా ఒక పెద్ద సాక్రిఫైస్ చేయాల్సిందే. కొంతమంది వాళ్ళ చైల్డ్‌హుడ్‌ని సాక్రిఫైస్ చేస్తారు. మరి కొంతమంది లైఫ్ స్టైల్‌ని. కొంతమంది వాళ్ళ కంఫర్ట్‌ని వదిలేస్తే, మరి కొంతమంది వీకెండ్ పార్టీస్. సో, ఇది ఎంత చిన్నది, ఎంత పెద్దది అనేది కాకుండా సాక్రిఫైస్ అనేది మాత్రం తప్పదు. సో, ఇక్కడ క్వెషన్ చాలా సింపుల్. మనకు గుడ్ హెల్త్ కావాలి అనుకుంటే కొన్ని ప్లెజర్స్ మనం సాక్రిఫైస్ చేయాల్సిందే. అదే గుడ్ వెల్త్ కావాలనుకుంటే మనం కంఫర్ట్‌లను వదులుకోవాల్సిందే. గుడ్ రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయాలి అంటే కొన్ని హ్యాబిట్స్‌లను సాక్రిఫైస్ చేయాల్సిందే. People celebrate only your greatness. వారు చూసేది కేవలం smiling couples, awards and rewards. కానీ నిజమైన సాక్రిఫైస్ అనేది ఎవరికి తెలుస్తుంది అంటే అది కేవలం నీకు మాత్రమే. ఆ సాక్రిఫైస్ ఎంత చిన్నది అనేది కాకుండా దాని ఇంపాక్ట్ మన లైఫ్‌లో ఎంత పెద్దగా ఉన్నది మాత్రమే ఆలోచించాలి. దానికోసం ఎలాంటి సాక్రిఫైస్‌నైనా చేసి తీరాలి.